Praise the Lord. ఈరోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఈరోజు మనం తీసుకున్నటువంటి వాక్య భాగము లూకా సువార్త పదవ అధ్యాయము నలభై ఒకటో వచనం చదువుకుందాము. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఈరోజు ఈ వాక్యమును మనము ధ్యానించుకుందాము. దీనిలో మాట మనం తీసుకున్నటువంటి మాట ఏంటంటే, యేసయ్య మార్తతో చెబుతున్నారు. మార్తతోనే కాదు, ప్రతి ఒక్కరికి చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మరియ ఉత్తమమైనది ఎన్నుకున్నది, ఏర్పరుచుకున్నది, ఉత్తమమైన దాన్ని ఏర్పరుచుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని యేసయ్య ఖచ్చితంగా చెబుతున్నారనమాట. అయితే మనము దేన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము అనేది ఇవాళ టాపిక్. తర్వాత మరియ ఉత్తమమైనది ఏర్పరచుకొనేను అనేదాన్ని వాక్యం చెప్తుందనమాట. ఉత్తమమైనది అనే మాట, మరి ఏది ఉత్తమము? దీనిలో చదువుకున్నప్పుడు నేనైతే ఉత్తమము అంటే నేనేమనుకున్నానంటే మంచి అనేది నేను అనుకున్నా. ఉత్తమము అని దేన్ని అంటారు అంటే మంచి అనే దాన్ని అంటారేమో అని అనుకున్నా. కానీ అది లోకానుసారంగా మనకి తెలియనటువంటి అర్థము. ఉత్తమమైనది మరియ ఏర్పాటు చేసుకుంది అని అనుకుంటే మనం మంచిది ఎన్నుకున్నది, ఏర్పాటు చేసుకున్నది అనుకుంటాము. కానీ బైబుల్ ప్రకారము ఉత్తమమైనది అనే మాటకి చాలా ఒక మంచి అర్థమైతే ఉంది. ఆ అర్థాన్ని మనం చూద్దాము. అసలు ఉత్తమము ఏంటనేది మనం తెలుసుకుందాము, సరేనా? మరి కీర్తనల గ్రంథము యాభై నాలుగవ అధ్యాయంలో ఈ ఉత్తమం అనే మాట ఏమనుందో మనం చూద్దాము. యాభై నాలుగవ అధ్యాయము కీర్తనల గ్రంథము యాభై నాలుగు ఆరో వచనము ఏమనుందంటే, యెహోవా నీ నామము ఉత్తమము అనుందనమాట. ఎంత చక్కని మాట కదది. యెహోవా నీ నామము ఉత్తమము. దేవుని నామమే ఉత్తమమంట. మనం అక్కడ మరియ ఉత్తమమైనది ఏర్పరచుకున్నది అని అంటే, ఉత్తమమైనది అంటే మంచిది అనుకున్నాము. కానీ మన భాషలో మంచిదే, కానీ బైబుల్ భాష అది దేవుని భాష. ఏంటంటే ఉత్తమమైనది అని అంటే దేవుని నామమే ఉత్తమమైనదని వాక్యం చెప్తుంది అనమాట.
ఇది ఉత్తమమైనది దేవుని నామము. ఇది ఎవరికి ఉత్తమమైనది అని అంటే ఇక్కడ మరి యాభై రెండవ అధ్యాయములోనే, కీర్తనల యాభై రెండవ అధ్యాయములోనే తొమ్మిదవ వచనములో కింద మాట, ఫస్ట్ తొమ్మిదవ వచనం, నీవు దాని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను, నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. హల్లెలూయా. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. ఇక్కడ యెహోవా నామము ఉత్తమమైనది అని ఉంటే అది ఎవరికి ఉత్తమమైనది అని అంటే నీ భక్తుల దృష్టికి, నీ నామము నీ భక్తుల దృష్టికి విలువైనది. దేవుని నామము ఎవరికి ఉత్తమమైనది అంటే భక్తులకు మాత్రమే, యేసయ్య భక్తులకు మాత్రమే, అది విశ్వాసులకు మాత్రమే దేవుని నామము ఉత్తమమైనది. యేసు ప్రభువు అందరికీ, యేసుక్రీస్తు అందరికీ దేవుడు, ప్రభువు, రక్షకుడు అని ఉన్నప్పటికీ కూడా విశ్వసించిన వారికి మాత్రమే ఆయన రక్షకుడు అన్నమాట. ఎందుకంటే నీ భక్తుల దృష్టికి అని ఉంది. ఆయన ఉత్తముడు ఎవరికంటే నీ భక్తులకు మాత్రమే. ఎందుకంటే ఆయన్ని అంగీకరించని వారికి సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్నటువంటి మనకు అది దేవుని శక్తి అయి ఉందన్నమాట. అందుకని నీ భక్తులకు, దావీదు గారు చెప్తున్నారు ఇక్కడ, నీ భక్తులకు మాత్రమే నీ నామము ఉత్తమమైనది. ఇక్కడ మరియ ఉత్తమమైనది ఎన్నుకున్నది. మరియ యేసయ్య భక్తురాలు, యేసయ్య విశ్వాసి. యేసయ్యను ఎంతగా విశ్వసించిందంటే తమ్ముడి ప్రాణమును సమాధిలో నుండి తీసుకొచ్చేంత వరకు కూడా ప్రార్థించింది ఆమె, యోహాను సువార్త పదకొండు అధ్యాయంలో. అయితే ఇంకొక మాట, ఉత్తమమైనది అనే మాటను ఇంకొక మాటను మనం చూద్దాము. ఉత్తమం అనే మాట ఇంకొక చోట ఉంది. అది కీర్తనల గ్రంథమే ముప్పై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఏమనుందంటే, యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి. యెహోవా ఉత్తముడు, రుచి చూచేది అనేది తర్వాత యెహోవా ఉత్తముడు. ఇక్కడ కూడా యెహోవా ఉత్తముడు, నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, యెహోవా నామమే ఉత్తమము. ఇలా దేవుని నామమే ఉత్తమం అనమాట. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోమంటున్నాడు అనమాట.
మరి దేవుని నామము ఇంత ఉత్తమమైనది కాబట్టి మరియ ఆయన పాదముల చెంత అక్కడ కూర్చొని వింటున్నప్పుడు మరి దేవుడు అంటున్నాడు, ఆమె ఉత్తమమైనది ఏర్పరుచుకున్నది కాబట్టి అది ఆమె యొద్ద నుండి ఎన్నటికీ తీసివేయబడదు అని అంటున్నాడు అనమాట. ఉత్తమమైనటువంటి యేసయ్యను మనము కలిగి ఉన్నప్పుడు, ఉత్తమమైనటువంటి దేవుని నామమును, రక్షణను, ఉత్తమమైనటువంటి యేసయ్య రక్షణ మనం పొందుకున్నప్పుడు అది ఎప్పటికీ కూడా ఆ రక్షణ మన నుండి ఎప్పటికీ కూడా తొలగిపోదు, తీసివేయనని చెప్పని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అనమాట. ఇంకొక మాట మనం చూసుకుందాము. నహూము గ్రంథము నహూము గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో ఏమనుందంటే, యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. హల్లెలూయా. యెహోవా ఉత్తముడంట, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గమంట, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును అని చెప్పని వాక్యం చెప్తుందనమాట. యెహోవా ఉత్తముడని చెప్పని మరి మరియ ఆయన్ని ఎన్నుకున్నది, ఏర్పాటు చేసుకున్నది. శ్రమ కలిగినప్పుడు మరియకు, మరి నేను రిఫరెన్స్ తీను కానీ యోహాను సువార్త పదకొండు అధ్యాయములో లాజరు చనిపోయినప్పుడు మరి ఆ సమాధి వద్దకు వెళ్ళినప్పుడు మరియ ముందుగా సమాధి దగ్గరికి వెళ్ళలేదు, ఆయన పాదాల దగ్గర ఇంట్లోనే అక్కడ కూర్చుంది, అక్కడ కూడా ప్రార్థన చేసింది. మరలా ఆయన సమాధి వద్దకు వచ్చాడని తెలిసినప్పుడు మరి ఆవిడ కూడా సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావని చెప్పని మరి దేవుడు మాట్లాడినప్పుడు ఆ మరియ ఉత్తమమైనది ఎన్నుకున్నది కాబట్టి శ్రమ దినమున ఆయన వాళ్ళకి ఆశ్రయ దుర్గమని చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా మాట ఇచ్చిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు, నెరవేర్చే దేవుడు కాబట్టి లాజరుకి మరి చనిపోయినప్పుడు అంటే మరియా మార్తలకు శ్రమ కలిగినప్పుడు ఆయన ఆశ్రయ దుర్గముగా ఉండి వాళ్ళకి సహాయం చేసి, ఏం సహాయం చేశాడు? వాళ్ళ తమ్ముణ్ణి సమాధి నుండి చనిపోయిన నాలుగు రోజుల నుండి లేపాడు. అంటే ఈరోజు మరి మనము ఆశ్రయదుర్గమైనటువంటి ఉత్తముడైనటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉంటే మనకు కూడా శ్రమ కలిగిన దినమున మనకి శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు అలాంటివి వచ్చినప్పుడు, మనకి బాధ కలిగినప్పుడు దేవుడి మరియకు ఎలాగా శ్రమ కలిగినప్పుడు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడో మనకు కూడా ఆయన ఆ రీతిలో ఆశ్రయ దుర్గముగుండి మనకు కూడా సహాయం చేస్తాడు. అట్టి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమెన్.